నేను పాత గుంటూరు ప్రగతి నగర్ చివ్వర, గుంటూరుకు ఆ చివ్వర మా ఇల్లు. మాకు ఆటో ఫెసిలిటీ అవి లేవు. మా పిల్లలందరూ ఎవరి జాబ్స్కి వాళ్ళు వెళ్ళారు. నాకు నా ఏజ్ సిక్స్టీ ఇయర్స్. నా అవసరత ఎట్లాగా నేను ఎట్లా చేసుకోవాలనుకుని స్కూటీ కొనుక్కొని నేర్చుకుందాం అనుకున్నా. నేర్చుకుందాం అనుకుని అబ్బాయితో కొంత దూరం వెళ్ళాను. నాకు సైకిల్ నడపడం అసలు రాదు. చిన్నప్పటి నుంచి అసలు ఏ వెహికల్స్ నడపలేదు. వెళ్తే ఆటోల్లో లేకపోతే రిక్షాల్లో లేకపోతే కార్ల్లో వెళ్ళేవాళ్ళము. కానీ ఇప్పుడు నాకు age sixty years. Sixty years ఏజ్లో నాకు అవసరమైంది ఏమన్నా కావాలంటే వెళ్ళటానికి తెచ్చుకోవడానికి ఎంతో అవసరం. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే లేడీస్ ఒక వయసు వచ్చినప్పుడు వాళ్ళకి అవసరతలు ఉంటాయి. ఎవరి దారి వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంకా అవసరతలు ఎక్కువైనాయి. ఈ సమయంలో నేర్చుకోవటానికి వచ్చినా కానీ నన్ను ప్రోత్సహించారు మేడం గారు, నన్ను ప్రోత్సహించారు. నా కూతురు వయసు అయినా కానీ పర్లేదమ్మా నేర్చుకోండి మీకు వస్తుంది అని చెప్పిన. అందరూ ఏమన్నారంటే ఈ వయసులో నీకు ఎందుకు ఆంటీ, ఈ వయసులో నీకు నడపటం ఎందుకు ఆంటీ, ఎట్లాగట్లా గడిచిపోతుందిగా అన్నారు. కానీ మరి మేడం గారు మాత్రం నువ్వు నేర్చుకుంటావా ఆంటీ, నీకు వచ్చిద్దని నన్ను ప్రోత్సహించి ఈ డ్రైవింగ్ స్కూల్కి వచ్చిన తర్వాత మరి నేర్పించి ఈ రోజుకి నేను రోడ్డు మీద కూడా నడపటానికి ఒక మంచి అనుభవం నాకు కలిగింది. మీరు కూడా తెలుసుకొని నేర్చుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే చిన్న వయసులోనే కాదు, జాబ్ హోల్డర్స్కే కాదు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకే కాదు, మా వయసు వాళ్ళకి కూడా బండి నడపటం అవసరం అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మరి ఆర్కే స్కూల్లో మంచిగా నేర్పిస్తున్నారు. పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని కాదు, ప్రతి విషయంలో చిన్న చిన్న మెలకువల దగ్గర నుంచి పెద్ద విషయం దాకా కూడా మంచిగా నేర్పించి తర్ఫీదిచ్చి పంపిస్తున్నారు. నేను పది రో ఇవాళ తొమ్మిది రోజులు తొమ్మిది రోజులకే వచ్చేసింది. ఇక పదో రోజు రోడ్డు మీద నడిపి చక్కగా నడపటానికి ధైర్యం కూడా వచ్చింది.
రోడ్డు మీద నడిపారా?
ఎందుకంటే అట్లా ధైర్యం నేర్పుతారు, మీకేం కాదంటారు, మరి అన్ని మెలకువలు నేర్పిస్తారు. ఎక్కడ ఏది మనం జాగ్రత్తగా ఉండాలో నేర్పించే పరిస్థితిలో ఉంది. కాబట్టి అందరూ ఈ ఆర్కే స్కూల్కి రావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. మీరు ఒకసారి డ్రైవ్ చేసి చూపించండి.
దానికంటే కూడా ఇదే బాగు. అసలు రావట్లేదు అనుకుందాం మనం. నేను నడపాల్సిన అవసరం.